Revanth Reddy గారి ప్రజాపాలన ఒక పనికిమాలిన పాలనలాగా, పిచ్చోని చేతిలో రాయిలాగా అయిపోయింది. అందగత్తెలు వస్తున్నారు కాబట్టి ఎటు చూసినా అందంగా కనబడాలని రోడ్డు పక్కన ఉన్నటువంటి అభాగ్యులను ఆగం చేయడం, వాళ్ళని ఏడిపించుకోవడం నిజంగా పిచ్చి తుగ్లక్ చర్య ఇది. నీసుముచ్చోడు కొన్ని కోయడానికి అనునిత్యం ఏదో ఒక కారణం వెతికినట్టు revanth reddy గారు ప్రజలను ఏడిపించుకోవడానికి నిత్యం రకరకాల కారణాలు వెతుకుతూనే ఉంటాడు. ఆయన రాష్ట్రంలో ఏదో ఒక మూలన ఎవరో రోడ్డు మీద పడి కన్నీళ్లు పెట్టండి, వాళ్ళు ఆర్తనాదాలు చేయండి నేను నిద్ర పట్టేటట్లేదు. దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అని ఆనాడు గురజాడ అప్పారావు అన్నారు. కానీ ఆయన మాటలు కాంగ్రెస్ పార్టీ నాయకులకు అర్థం కావడం చాలా కష్టంగా ఉన్నది. మట్టి గోడలు చూపెడితే అది అందంగా కనబడుతుందా? మనుషులను ఖాళీ చేయించి మట్టి గోడలు చూపెడితే అందంగా ఉంటుందా? కానీ ఈరోజు ప్రభుత్వము అందగత్తలు వస్తున్నారు కాబట్టి మనుషులందరినీ ఖాళీ చేయించి మట్టి గోడలు చూపెట్టి మన అందాన్ని చాటాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. ఓరుగల్లు ఒక ప్రపంచ వారసత్వ నగరం అది. అడుగడుగునా ఆలయాలు, గొలుసుకట్టు చెరువులు, జలపాతాలు, అటవీ సంపద, పర్యాటక ప్రాంతాలు, ప్రదేశాలు, అద్భుతమైనటువంటి శిల్ప సంపద, కళా సంపద. మరి అటువంటి నగరంలో ప్రజలు కన్నీరు పెట్టినప్పుడే అది నిజమైనటువంటి అందం అని చెప్పి, అదే మన ప్రాంతం యొక్క అందాన్ని పెంచుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. revanth reddy గారి ప్రభుత్వం వ్యవహారం ఎట్లున్నదంటే అందంగా కనబడడానికి కనుబొమ్మలు గీకించుకున్నట్టున్నది. అతిథి దేవోభవ, ఇది మన సంస్కృతి. ప్రపంచ నలుమూలల నుండి, వివిధ దేశాల నుండి అందాల పోటీలో పాల్గొనడానికి విచ్చేస్తున్నటువంటి అతిథులకు స్వాగతం చెప్దాం, వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళకు మంచి ఆతిథ్యం ఇద్దాం. కానీ వాళ్ళు వస్తున్నారని చెప్పి మన పేద ప్రజలతోని కన్నీరు పెట్టించి దాన్ని అత్తరుగా మార్చి వాళ్ళకు సెంటు కొట్టి వాళ్ళ ఆర్తనాదాలతోని సన్నాయి మోగించడము ఇది సమంజసం కాదు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం విరమించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అందగత్తెలను తిప్పినంత మాత్రాన మన ప్రాంతం యొక్క అందం పెరగదు.